Harshal పటేల్‌ను ఫ్యాన్స్, క్రికెట్ లవర్స్ ముద్దుగా పర్పుల్ పటేల్ అని పిలుచుకుంటూ ఉంటారు. 2021 ఐపీఎల్ సీజన్లో harshal patel 32 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్ హిస్టరీలో ఒక సీజన్లో ఒక బౌలర్ పడగొట్టిన హైయెస్ట్ వికెట్స్ ఇవే. 2024 సీజన్లో కూడా harshal patel ఒక రికార్డు సాధించాడని ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడిన ధోని 9 ఇన్నింగ్స్లో 110 పరుగులు సాధించాడు. బ్యాటింగ్ యావరేజ్ 55 కాగా, స్ట్రైక్ రేట్ ఏకంగా 224గా ఉంది. ఈ ఐపీఎల్లో ధోని ఇప్పటి వరకు రెండు సార్లు మాత్రమే అవుట్ అయ్యాడు. ఇందులో ఒకటి రన్అట్. ఇక రెండోది నేటి మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోనిని harshal patel మొదటి బంతికే క్లీన్ బౌల్ చేశాడు. 2024 సీజన్లో ధోనిని ఒక బౌలర్ అవుట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు ధోని రన్అట్లో కూడా హర్షల్ పటేల్కు భాగం ఉంది. పంజాబ్తో జరిగిన లాస్ట్ మ్యాచ్లో ధోనిని రన్అట్ చేసిన త్రో harshal patel విసిరినదే.